వైకుంఠ చతుర్దశి విశిష్టత. నేడు వైకుంఠ చతుర్దశి. కార్తీక శుద్ధ చతుర్దశిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ రోజున శివుడిని పూజిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగా ఈరోజు అత్యంత విశిష్టమైనదిగా చెప్పబడుతోంది. కర్తవ్య పాలన విషయంలోనే శివకేశవులు వేరువేరుగా కనిపిస్తూ ఉంటారు. నిజానికి వారిద్దరూ ఒకటేనని వేదకాలంలోనే చెప్పబడింది. ఈ విషయంలో ఒకానొక కాలంలో వాదోపవాదాలు జరిగినప్పుడు ఆ తరువాత కాలంలో శివకేశవులకు భేదం లేదనే విషయాన్ని చాలామంది గ్రహించారు. ఇక ఈ కార్తీక మాసాన్ని మించిన పవిత్రమైన మాసం మరొకటి లేదని సాక్షాత్తు శివకేశవులే సెలవిచ్చారు. ఈ మాసమంతా కూడా ప్రతిరోజు ఓ ప్రత్యేకతను, విశిష్టతను సంతరించుకొని కనిపిస్తుంది. హరిహరులకు ఇది ఎంతో ప్రీతికరమైన మాసం కనుక ఈ సమయంలో వారి అనుగ్రహాన్ని సంపాదించడం ఎంతో తేలిక. ఈ కారణంగానే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును తులసి దళాలతోనూ, శివుడిని బిల్వ దళాలతోనూ పూజిస్తూ ఉంటారు. ఇక లక్ష్మీ పార్వతులు కూడా నోములు, వ్రతాలను ఆచరించే ముత్తైదువులను అనుగ్రహిస్తూ తీరిక లేకుండా ఉంటారు. అంటే ఇటు లక్ష్మీనారాయణుల ఆశీస్సులు, అటు శివపార్వతుల అనుగ్రహాన్ని అందించే అద్వితీయమైన మాసంగా ఇది చెప్పబడుతోంది. ఈ నేపథ్యంలో భక్తుల ముందుకు ఒక వరంగా వచ్చే విశిష్టమైన రోజే వైకుంఠ చతుర్దశి. సమస్త మానవాళిచే పూజలందుకుంటూ ఉండే విష్ణుమూర్తి ఈ రోజున శివుడిని పూజిస్తాడంటే ఇది ఎంతటి పవిత్రమైన రోజో అర్థం చేసుకోవచ్చు. శివ పురాణంలో వైకుంఠ చతుర్దశి కథను చెబుతోంది. ఒకసారి శివుడిని పూజించడానికి విష్ణువు వైకుంఠం నుండి వారణాసికి వచ్చాడు. శివునికి 1000 కమలాలు సమర్పిస్తానని వాగ్దానం చేసి కీర్తనలు పాడుతూ తామర పూలను సమర్పించాడు.
అయితే ఈ విష్ణువు 1000వ కమలం తప్పిపోయిందని గుర్తించాడు. ఇక చేసేది లేక విష్ణువు కళ్ళను తను చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చడానికి తన కన్నును తీసి శివుడికి సమర్పించాడు. 1000వ పుష్పం తగ్గిపోవడం వలన తన కన్నును పుష్పంగా సమర్పించిన విష్ణువుని కమలనయనన్ అని కూడా పిలుస్తారు. ఇలా చేయడం ద్వారా శివుడు సంతోషించాడు. విష్ణువు కన్నును తిరిగి ప్రసాదించడమే కాకుండా ఆయనకు సుదర్శన చక్రం, పవిత్ర ఆయుధాలు బహుమతిగా ఇచ్చాడు. మరో పురాణం ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు తన జీవిత కాలంలో అనేక నేరాలు చేశాడు. వైకుంఠ చతుర్దశి రోజున పాపాలు పోగొట్టుకోవడానికి గోదావరి నదిలో స్నానమాచరించాడు. ఇది రద్దీగా ఉండే రోజు. ధనేశ్వరుడు జనంతో కలిసిపోయాడు. అయినా అతని మరణానంతరం యముడు అతనికి శిక్షను విధిస్తాడు. అయితే ధనేశ్వరుడు వైకుంఠ చతుర్దశి నాడు భక్తులచే తాకడం వలన వాళ్ళ శివుడు జోక్యం చేసుకొని ధనేశ్వరుడికి వైకుంఠంలో స్థానం కల్పించాడు. దీంతో ఆయన పాపాలు తొలగిపోతాయి. అందుకే వైకుంఠ చతుర్దశి ఆచారాలు, వేడుకలు ఈ పవిత్ర రోజు పవిత్ర నదిలో స్నానమాచరించడం చేస్తారు. రిషికేశ్లో దీపాలు వెలిగిస్తారు. ఈ సందర్భంగా చాతుర్మాసం తరువాత విష్ణువు మేల్కొలుపును సూచిస్తుంది. పవిత్ర గంగా నదిపై పిండి లేదా మట్టి దీపాలతో వేలాది చిన్న దీపాలను వెలిగిస్తారు. గంగా హారతి కూడా ఇస్తారు. భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం ద్వారా విష్ణువుకు 1000 కమలాలను సమర్పిస్తారు. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయంలో విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. విష్ణువుకు ప్రీతికరమైన తులసి దళాలను శివునికి, శివునికి ప్రీతికరమైన బిల్వ ఆకులను విష్ణువుకు నైవేద్యంగా సమర్పిస్తారు. గంగాజలం, అక్షత, చందనం, పుష్పాలు, కర్పూరం మొదలైన వాటిని సమర్పిస్తారు. రోజంతా ఉపవాసం ఉంటారు. శివకేశవులను ఆరాధిస్తూ అనుగ్రహాన్ని పొందే ఈ రోజున ఇత్తడి కుందుల్లో కానీ రాగి కుందుల్లో కానీ దీపాలను వెలిగించి వాటిని దానాలు చేయాలి. ఈ విధంగా చేయడం వలన సమస్త దోషాలు, సకల పాపాలు తొలగిపోతాయి. ఆశించే శుభాలు ఆనందంగా చేకూరుతాయి. స్వస్తి.